చిరంజీవి కథ. దండకారణ్యంలో పెద్ద మర్రి చెట్టు ఉంది. అది ఊడలతో, శాఖోపశాఖలతో నలుదిక్కులకు విస్తరించి ఉంది. దానిపై లెక్కకు అందనన్ని కాకులు కాపురముంటున్నాయి. ఆ కాకులకు మేఘపర్ణుడనే కాకి రాజు. అతను చాలా తెలివైనవాడు. ఆ చెట్టుకు కొంత దూరాన ఒక కొండ గుహ ఉన్నది. ఆ గుహలో అనేక గుడ్లగూబలు నివసిస్తున్నాయి. వాటికి రాజు ఉపమర్దనుడనే గుడ్లగూబ. చిరకాలం నుండి గుడ్లగూబలకు కాకులకు శత్రుత్వం ఉంది. అవి తరచూ పోట్లాడుకుంటుండేవి. ఆ పోట్లాట ముదిరి చివరి దశకు వచ్చింది. ఒకనాటి రాత్రి ఉపమర్దనుడు తన మంత్రులను సమావేశపరచినాడు. మన శత్రువులైన కాకులను సమూలంగా నిర్మూలించడానికి ఇదే సమయం. మన దండుని తీసుకుని రండి అని ఆజ్ఞాపించాడు ఉపమర్దనుడు. రాజు ఆజ్ఞానుసారం మంత్రులు తమ గుడ్లగూబలను సమీకరించి మర్రి చెట్టు వద్దకు వెళ్ళాయి. వెళ్ళి వెళ్ళగానే గుడ్లగూబలు కాకుల మీద దాడి ప్రారంభించాయి. నిద్రలో ఉన్న కాకులను కాళ్లతో, గోళ్లతో, ముక్కులతో పొడిచి చంపాయి. కానీ కాకుల రాజు మేఘపర్ణుడు మాత్రం మంత్రులతో సహా తప్పించుకొని పారిపోగలిగాడు. మరునాడు మేఘపర్ణుడు మర్రి చెట్టు వద్దకు వచ్చి చచ్చిపడి ఉన్న తన వారిని చూసి ఎంతగానో దుఃఖించాడు. పారిపోయిన కాకులు కూడా అక్కడకు వచ్చి రాజును చూశాయి. ప్రభూ, మళ్ళీ మిమ్మల్ని చూడగలుగుతామని అనుకోలేదు. రాజులేని రాజ్యం వల్ల కాటితో సమానం కదా. మీరు జీవించి ఉన్నారు, అంతే చాలు. ఇంత ద్రోహానికి, హత్యాకాండకు పూనుకున్న ఆ గుడ్లగూబల మీద ప్రతీకారం తీర్చుకోవాలి అన్నాయి. మంత్రులు మేఘపర్ణుడు కూడా గుడ్లగూబల మీద దండెత్తవలెనని అనుకున్నాయి. కానీ చిరంజీవి అనే మంత్రి వారించాడు. ప్రభూ, మనకిప్పుడు శత్రువులను ఎదిరించి జయించే శక్తి సామర్థ్యాలు లేవు. శత్రురాజుకు తెలివైన మంత్రులు అనేకమంది ఉన్నారని విన్నాను. అయినా వాళ్ళను నా బుద్ధి బలంతో వంచించి వధించగలననే నమ్మకం నాకుంది. ముందు కొంత రక్తం నా ఒంటికి పూయండి. ఆ గుడ్లగూబలను నాశనం చేసే ఉపాయం నేను ఆలోచిస్తాను. వాటిని నాశనం చేసేటంతవరకు మీరు ఋష్యశృంగ పర్వతం మీద ఉండండి అన్నాడు చిరంజీవి. మేఘపర్ణుడు అతను చెప్పినట్లే ఋష్యశృంగ పర్వతానికి వెళ్ళిపోయాడు. అదే రోజు చీకటి పడగానే ఉపమర్దనుడు తన మంత్రులను వెంటపెట్టుకుని శత్రుశేషం ఉంచకూడదనుకుని మర్రి చెట్టు వద్దకు వచ్చాడు. అప్పుడు చిరంజీవి కొన ఊపిరి ఉన్నట్లు నటిస్తూ దొర్లుతూ మూలుగుతున్నాడు.
మూలుగుతున్న చిరంజీవి వద్దకు వచ్చాడు ఉపమర్దనుడు. ఓరీ, నీ శరీరమంతా రక్తమయమై ఉండడానికి కారణమేమిటి? అయ్యా, నేను బుద్ధిహీనుడగు మేఘపర్ణుని మంత్రిని. నా పేరు చిరంజీవి. నిన్న రాజు అని అడిగారు. మీరు మాపైకి దండెత్తి వచ్చినప్పుడు నన్ను పిలిచి సలహా అడిగాడు. అప్పుడు నేను ఉపమర్దన మహారాజు మహావీరుడు. అట్టి వారితో సంధి చేసుకొనుట మేలు అని సలహా ఇచ్చాను. మాట వినగానే మిగతా మంత్రులు నన్ను మీ పక్షపాతిగా భావించి వీడు రాజద్రోహి, వీణ్ణి శిక్షించాలి అని మేఘపర్ణునికి చెప్పారు. అప్పుడు మేఘపర్ణుడు నన్ను చంపమని ఆదేశించాడు. అప్పుడు మిగిలిన మంత్రులు నన్ను చిత్రవధ చేస్తుండగా ఎలాగో ప్రాణాలు కాపాడుకున్నాను. మంచి చెప్పినందుకే నన్ను ఇంతగా హింసించిన మేఘపర్ణుడి బతుకేమైంది? తన వారితో సహా సమూలంగా నాశనమైపోయాడు. అధికారం ఉందని అన్యాయంగా సేవకులను శిక్షించినవాడు సుఖపడతాడా? ధర్మం జయించదా? ఉపమర్దన మహారాజా, దిక్కులేని వారికి దేవుడే దిక్కయినట్లు మీరు నాకు దైవంలా ప్రత్యక్షమయ్యారు. ఏం చేసినా ఇక మీ దయే అంటూ ప్రార్థించాడు చిరంజీవి. ఆ మాటలు విని ఉపమర్దనుడు ఎంతో జాలిపడ్డాడు. కానీ అతని మంత్రులు మాత్రం చిరంజీవిని నాశనం చేయమని సలహా ఇచ్చారు. కానీ ఉపమర్దనుడు వారి మాటలు లెక్క చేయలేదు. చిరంజీవిని తన వెంట తీసుకువెళ్ళి అనుచరుడిగా నియమించుకున్నాడు. చిరంజీవి మంచి మాటలతో ఉపమర్దనుడిని మెప్పించి అతని ఆదరాభిమానాలు పొందసాగాడు. ఈ ఆదరాభిమానాలతో చిరంజీవి రాజుకు చక్కని కథలు చెప్పి మైమరిపించేవాడు. గుడ్లగూబల్ని మంచి చేసుకున్నాడు. వాటితో కలిసిమెలిసి తిరుగుతూ వాటి శక్తి సామర్థ్యాలను, రహస్యాలను తెలుసుకున్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకనాడు మధ్యాహ్నం గుడ్లగూబలన్నీ గాఢ నిద్రలో ఉండగా గమనించాడు చిరంజీవి. మా కాకి జాతిని నాశనం చేసిన గుడ్లగూబలను నిర్మూలించడానికి ఇదే మంచి సమయం. సేవకుడైన వాడు తన ప్రభువు క్షేమం కోసం ఏ పాపం చేసినా అది ప్రభువుకే చెందుతుంది. శత్రువు బ బలవంతుడైనప్పుడు మాయాతంత్రంలో చంపడం కన్నా వేరే మార్గం లేదు అనుకుంటూ చిరంజీవి మెల్లగా ఆ గుహలో నుండి బయటకు వచ్చాడు. ఎంతో శ్రమపడి ఆ ప్రాంతాన గల ఎండుగడ్డి తెచ్చి గుహ ద్వారాన్ని మూసివేశాడు. ఈ పని చేసిన వెంటనే చిరంజీవి వేగంగా ఎగురుతూ ఋష్యశృంగ పర్వతం మీద ఉన్న మేఘపర్ణుని వద్దకు వెళ్ళాడు. మహారాజా, శత్రువును నాశనం చేయాలనే మన కోరిక నెరవేరబోతున్నది. అందుకు తగిన ఏర్పాట్లన్నీ చేశాను. మీరు మీ పరివారంతో వీలైనంత ఎండుగడ్డి, కట్టెపేళ్ళు తీసుకుని నా వెంట రండి అని చెప్పాడు చిరంజీవి.
చిరంజీవి చెప్పినట్లే చేయండి అని మేఘపర్ణుడు తన పరివారాన్ని ఆజ్ఞాపించాడు. ఈలోపు చిరంజీవి ఎగురుకుంటూ ఎక్కడికో వెళ్ళి బాగా మండుతున్న కట్టెను ముక్కున కరచుకొని తెచ్చాడు. చిరంజీవి చెప్పిన ప్రకారం కాకులన్నీ ఎండుగడ్డి, కట్టెలతో గుడ్లగూబలు నివసించే గుహలకు చేరుకున్నాయి. గుహద్వారం ముందు తాము తెచ్చిన గడ్డిని, పుల్లలను కాకులు గుట్టుగా పోశాయి. చిరంజీవి తాను తెచ్చిన మండుతున్న పుల్ల సహాయంతో గడ్డికి మంట అంటించి అది బాగా రాజుకునేలా రెక్కలతో విసిరాడు. కొద్దిసేపటిలో గడ్డి, కట్టెపుల్లలు భగభగ మండుతూ మహాజ్వాలలా మారాయి. నిమిషాల్లో ఆ గుహ అంతా పొగతోనూ, వేడితోనూ నిండిపోయింది. ఉపమర్దనుడు, అతని అనుచరులు బయటకు వెళ్ళే దారిలేక ఆ పొగలో, వేడిలో ఉక్కిరిబిక్కిరై చనిపోయారు. చిరంజీవి కథ చెప్పడం ముగించాడు జక్కన మంత్రి. ఆ తర్వాత మహారాజు హిరణ్యగర్భుని వైపు చూశాడు. మహారాజా! ఈ నీలపర్ణుడు మనకు కొత్తవాడైనా వాని తేనెపలుకులను నమ్మి మీరు చేరదీశారు. ఇతను పంచదార పూత వేసుకున్న విషగుళిక వంటివాడు. కనుక వెంటనే చంపివేయుట మంచిది అన్నాడు జక్కన మంత్రి. మంత్రీ! నీవు చెప్పేది నిజమే కావచ్చు. కాని ఒక్కొక్కప్పుడు పగవారు కూడా కొన్ని కారణాల వల్ల మనలో చేరి స్నేహితులు కావచ్చు కదా! ఒకవేళ అతను చిత్రపర్ణుని అనుచరుడే అయినా అతని సహాయంతో శత్రువుల గుట్టు రాబట్టుకొనవచ్చు. ఆ తర్వాత వదిలివేయవచ్చు. పూర్వం ఒక ఎలుక అలాగే చేసింది. దాని కథ విను అంటూ హిరణ్యగర్భుడు ఎలుక పిల్లి కథ చెప్పడం ప్రారంభించాడు.